కొంతమంది అడుగుతూ ఉంటారు, దేవుడు ఎందుకంటే ఇంత దరిద్రపు సృష్టిని చేశాడు, అసలు ఎక్కడున్న నీతి న్యాయం ధర్మం సత్యం పేరుకే కానీ ఏమన్నా ఉన్నాయా, ఈ దుర్మార్గాలు ఏంది, ఈ దారుణాలు ఏంది, అసలు ఈ ఘోరాలు ఏంది అని కొంచెం అందరూ ఒక రకమైన వైరాగ్యంలో మాట్లాడుతుంటారు. ఇంత చీదర సృష్టి కాకపోతే అసలు ఏ లోపం లేని ఏ పాపం లేని పరిపూర్ణమైన పరిశుద్ధమైన సృష్టిని చేయొచ్చుగా, అసలు ఏంది అష్టవంకర్లో ఉన్న సృష్టిని చేశాడేంది, ఇట్లాంటిది కాకపోతే అసలు ఏ లోపం లేని సృష్టి చేయటం దేవుడికి చేత కాలేదా అనే డౌట్ కూడా కొంతమంది మేధావులు అడుగుతారు. మీకు తగలలేదేమో, నాకు తగిలేరు. స్తోత్రం. దానికి సమాధానం ఏంటంటే దేవుడు ఆ పనికే పూనుకున్నాడు. అర్థమైందా? దేవుడు లోపరహితమైన పాపరహితమైన ప్రపంచాన్ని నిర్మించడానికే పూనుకున్నాడు. ఆ నిర్మాణం జరగాలంటే దానికి ముందు ఈ భూలోకం నిర్మించబడాలి. దీని మీద ఆ లోపరహితమైన పాపరహితమైన సృష్టికి సరకులు దేవుడు సిద్ధపరచుకోవాలి. అందుకు ముందు ఈ గ్రహాన్ని నిర్మించాడు అనమాట. అంటే ఇప్పుడు దీని మీద ఏం తయారవుతుందంటే పాపరహితమైన లోపరహితమైన ప్రపంచానికి కావాల్సిన మెటీరియల్ రెడీ అవుతుంది ఇక్కడ. అంతే. ఇదేం పర్మనెంట్ జాగా కాదు, ఇదేం పర్మనెంట్ ప్లేస్ కాదు. ఒకరోజు రాబోతుంది భవిష్యత్తులో సంఘం ఎత్తబడిపోతుంది. తర్వాత మరొక వెయ్యి సంవత్సరాలు భూమికి గ్యారంటీ ఉంది, లయం కాదు. ఆ వెయ్యేళ్ళు గడిచిన తరువాత పంచభూతములు మహావేంద్రంతో లయమైపోతాయి. ఈరోజు మనం చూస్తున్న ఈ భూమి పైన కనపడుతున్న ఆకాశం సమస్తము కూడా లయపరచబడి అది కూడా రూపాంతరం చెంది మనం ఎలాగ నూతన సృష్టి అవుతామో, మనము మహిమను ధరించుకుంటామో, ఈ ప్రకృతి కూడా మహిమను ధరించుకుంటుంది. అలాంటి మహిమ ఆ స్వాతంత్ర్యం పొందుతున్న నిరీక్షణతో సృష్టి మిగుల ఆశతో ముందు మన ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తుందట. ముందు మనం రెడీ అయిపోతే ముందు మనం రెడీ అయిపోతే ముందు మన మహిమను ధరించుకుంటే తర్వాత నెక్స్ట్ ఈ ప్రకృతి కూడా నూతనత్వాన్ని పొందిద్దట. అది రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇచ్చిన సాక్ష్యం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బైబిల్ ఒకసారి తీసి చూడండి ఒకసారి. రోమాపత్రిక
ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
చదువు.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు,
ఎవరి కొరకు? మళ్ళీ ఒకసారి ఆ మాట మళ్ళీ ఒకసారి చూడండి. ఎవరి కొరకు?
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
అది గుర్తుపెట్టుకోండి ఆ మాట.
ఏలయనగా సృష్టి నాశనముకు నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునన్న
దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము తాను పొందుదునను నిరీక్షణ గలదై
స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవవేదన పడుచున్నదని ఎరుగుదము.
ఒక్కసారి మీరు గమనించండి. ఫస్ట్ సృష్టి మూలుగుతుందంట.
అర్థమైందా? సృష్టి ఒక్కటే కాదు, ఈ సృష్టిలో ఉన్న మనం కూడా మూలుగుతున్నాం అంటాడు తర్వాత చూడు.
సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలమును నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
ఆ, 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 ఆ. ఏ ఏ ఈ దేహం ఏం బాగలేదా? ఎందుకు మూలగాలి? ఈ దేహం బాగలేదని మనలో మనం, అంటే మన ఆత్మ మనలో మూలుగుతుందంట. ఎందుకు మూలుగుతుంది? మన దేహంలో ఉన్న ఆత్మ దేహ విమోచన కోసం మూలుగుతుందంట. యాజ్ it ఈజ్గా సృష్టి కూడా దాని విమోచన కోసం అది మూలుగుతుంది. ఇప్పుడు అర్థమైందా ఎందుకు మూలుగుతుందో దేహంలో ఆత్మ? ఈ దేహంలో పాపం నివసిస్తుంది. ఇది ఎప్పుడూ ఆత్మకు విరోధంగా అపేక్షించిద్దని గలతీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనం సాక్ష్యమిస్తుంది. ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును విరోధముగా అపేక్షించును, అవి ఒకదానికొకటి వ్యతిరేకమై ఉన్నవి.